ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ దండం పెట్టి మరీ చెప్తున్నా తల్లి, ప్రాణానికే ప్రమాదం ఉంది. ఆమెను కలవద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమెను కలవద్దు. నీపై ప్రయోగం జరిగింది తల్లి, నిన్ను చెడగొట్టాలని, నిన్ను పడగొట్టాలని. జాగ్రత్త. ఎందుకంటే ఆమె నీ మీద కక్ష కట్టింది, నీ అంత చూసేదాకా వదిలిపెట్టదు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ వీడియోని, ఈ సందేశాన్ని వదులుకున్నావు అంటే కోరి కష్టాలను తెచ్చుకున్న దానివి అవుతావు. నీ అంతటి నువ్వే వెళ్ళి కష్టాల్లో పడ్డదానివి అవుతావు. ఎందుకంటే ఈ రోజు నీ తండ్రి నీకు హెచ్చరించడానికి వస్తున్నాడు, విషయం ఏంటో చెప్పటానికి వస్తున్నాడు, ఆమె ఎందుకు నీ మీద అంతలా కక్ష కట్టిందో చెప్పటానికి వస్తున్నాడు, నువ్వు దాని నుంచి ఎలా తప్పించుకోవాలో చెప్పటానికి వస్తున్నాడు. అన్నింటినీ వదిలి నీ సాయి నీ కోసం వస్తుంటే, నువ్వు నిర్లక్ష్యం చేస్తుంటే ఆ తర్వాత నీ సాయి కూడా నీ సాయానికి రాడు బిడ్డ. నీ సాయి ఆగ్రహానికి కూడా గురి కావాల్సి వస్తుంది. జాగ్రత్త. ఇది నీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి ఒక విషయం, ముఖ్యమైన రహస్యం, నువ్వు తెలుసుకుని తీరాల్సిందే. జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగినటువంటి సందేశంతో వచ్చారండి. అసలు బాబా గారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే బాబా గారు మనకు ఏ కారణం లేకుండానే ఇలాంటి సందేశాలు, సూచనలు అందివ్వరు. మనకు ఏదో ప్రమాదం జరగబోతుంటేనో, మనం ఏదో చిక్కుల్లో పడబోతుంటేనో, మనం పొరపాటున ప్రమాదపు అంచుల్లోకి వెళ్ళబోతుంటేనో ఇలా హెచ్చరించడానికి వస్తారు. అలా వచ్చినప్పుడు మనము గనుక బాబా గారి సందేశాలను, సూచనలను అందుకుని అలా బాబా గారి అడుగుజాడలు నడుచుకుంటూ వెళ్ళి బాబా గారి గొడుగు నీడు కిందకి చేరుకున్నాము అంటే ఇక అంతటితో అంతమైపోతాయి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అగచాట్లు ప్రతి ఒక్కటి కూడా. ఏది మనల్ని తాకలేదు. ఎందుకంటే బాబా గారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు కాబట్టి. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. బాబా గారు విషయం అంతా అక్కడ దాచి ఉంచారు. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక గురూజీ ఈయన కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీకు రిజల్ట్ ఇస్తారు. వెరీ వెరీ పవర్ఫుల్ గురూజీ అని చెప్తాను. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సుబ్రహ్మణ్యం పూజారి గారు. ఎంత అద్భుతంగా జ్యోతిషం చెప్తున్నారంటే ఎంతో మంది కష్టాలను దూరం చేశారు, ఎంతో మంది ప్రాబ్లమ్స్ ని దూరం చేశారు. ఈరోజు ఎంతో మంది ఈయన వల్ల లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు కూడా. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా, ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, ఈనాటి సందేశాన్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యకు, కొట్టి పడేయకు, తోసి పుచ్చకు, కష్టాల్లో పడతావు, జాగ్రత్త. ఎందుకంటే ఈ ఒక్క స్త్రీ నీ మీద కక్ష కట్టింది. ఈ స్త్రీతో నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమె నీపై తాంత్రిక పూజలు చేస్తోంది. ఆమె ఎవరో తెలుసుకోకపోతే చాలా నష్టపోతావు బిడ్డ. ఈ వీడియోలో, ఈ సందేశంలో తెలుసుకో. ఎందుకంటే చాలా విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఎటువంటి స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీ వల్ల నీకు ప్రమాదం పొంచి ఉంది అనే వివరాలన్నీ కూడా ఈ రోజు సాయి నీ ముందు బట్టబయలు చేయబోతున్నాడు. అలాగే నీ జీవితానికి సంబంధించిన ఇంకొన్ని రహస్యాలు, ఇంకొన్ని విషయాలు కూడా వివరంగా అయితే చెప్తాను బిడ్డ. ఈ రోజు మాత్రం ఖచ్చితంగా ఒక్క పది నిమిషాల నీ సమయాన్ని నా కోసం నువ్వు ఇచ్చి తీరాల్సిందే. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తు కోసం నేను తీసుకువచ్చిన ఒక సందేశం కాబట్టి ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టేసి నీ కోసం నువ్వు విను బిడ్డ. ఎందుకంటే నీ జీవితాన్ని మలుపు తిప్పబోతున్న సంఘటన, దిశ తిప్పబోతున్న సంఘటన కాబట్టి జాగ్రత్త. అయితే ఆ స్త్రీ ఎవరు అని నీకు చెప్పే ముందు నీ గురించి నీకు తెలియని కొన్ని విషయాలను చెప్తాను. నీలో నువ్వు గమనించుకోకుండా ఉండిపోయిన కొన్ని విషయాలను చెప్తాను. ఈరోజు నీ గురించి నువ్వు తెలుసుకున్నావంటే ఆశ్చర్యపోతావు కూడా. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే బిడ్డ, నీ మనసు ఎంతో అందంగా ఉంటుంది నీ రూపంతో పాటు. అలాగే ఎంతో ధైర్యంగా ఉంటావు, ఆలోచన పరుడివి, అలాగే దానపరుడివై కూడా ఉంటావు. ఎవరు చూసినా కూడా నిన్ను ఇట్టే ఆకర్షితులవుతారు, నీ మాటకి లొంగిపోతారు. అంటే నువ్వు ఏది చెప్పినా కూడా సరిగ్గా చెప్తావు అన్నట్టు అలా తల వంచుకుంటారు. ఎందుకంటే నీకు జింక పిల్ల వంటి ఒక ఆకర్షణ ఉంటుంది తల్లి. నిన్ను చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా చేసి పెడతారు.
నీ జీవితంలో ఎవరిని నమ్మవు, కానీ అందరినీ నమ్మినట్టుగా ప్రవర్తిస్తావు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తావు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవు. అయితే నీకు కొంత ఇక్కడ ఆకస్మిక ధనయోగం కూడా కలగబోతోంది రానున్న రోజుల్లో. ఇన్నాళ్ళు బాధలు పడ్డావు, కష్టాలు పడ్డావు, అగచాట్లు పడ్డావు. వయసు మీద పడంగా పోను పోను నీకు ఏమవుతుందంటే ఆర్థికంగా ఎలా ఎదుగుతావు అంటే అసలు నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపోవాలి. ఆ విధంగా జీవితంలో స్థిరపడతావు. సొంత ఇల్లు కొనాలని, ఆస్తి కొనాలని, భూములు కొనాలని ఇలా కలలు ఏవైతే ఉన్నాయో అన్నీ నెరవేరుతాయి బిడ్డ. నీలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? అందరినీ చిరునవ్వుతో పలకరిస్తావు. ఎవ్వరికీ కూడా ద్రోహం చెయ్యాలని కూడా కలలో కూడా అనుకోవు. కాబట్టి అందరినీ అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటావు. కాబట్టి అందరికీ నువ్వంటే అంత ఇది. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నిన్ను అర్థం చేసుకోవాలంటే అందరికీ అంత సులభం కాదు బిడ్డ. నీ మాటల్లో చాలా పొరలు ఉంటాయి. పైకి కఠినంగా అలా గంభీరంగా కనిపించిన లోపల మంచి హృదయం ఉంటుంది. ఇక్కడ నీలో ప్రధాన లక్షణం ఏంటంటే అంకిత భావం. నువ్వు ఏదైనా నీ వృత్తి కానీ నీ కెరియర్ కానీ నీ జీవితానికి ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దాన్ని సాధించే దాకా కానీ నిద్రపోవు. కష్టపడటానికి అస్సలు వెనుకాడవు. ఇక్కడ పనినే భగవంతుడిగా భావిస్తావు. పనిలోనే భగవంతుడిని చూసుకుంటావు. పనిలోనే నీ సాయిని చూసుకుంటావు. ఇక నీ బాధ్యతను చాలా నిబద్ధతతో చేసుకుంటూ పోతావు. ఎక్కడా కూడా నిర్లక్ష్యం ఉండదు. తర్వాత చేద్దాంలే అన్న ప్రసక్తే ఉండదు. ఎప్పటిదప్పుడు చేసేయాలి, అంతవరకు కూడా నీకు నిద్ర పట్టదు. బాధ్యతలు అంత బాధ్యతాయుతంగా చేసుకుంటావు. అలాగే నీ వాళ్ళు అంటే కుటుంబం కానీ, ఉద్యోగం కానీ, స్నేహితులు కానీ ఏ విషయంలోనైనా నీ బాధ్యతను నిర్వర్తించటంలో నువ్వు ముందుంటావు. నీలో సహజంగానే క్రమశిక్షణ ఉంటుంది తల్లి. సమయానికి పనులు చేయటం, ప్రణాళికతో ముందుకు సాగటం అది నీ స్వభావం. నువ్వు ఊహా ప్రపంచంలో అస్సలు బతకవు. ప్రతి విషయాన్ని వాస్తవికంగా ప్రాక్టికల్ గా ఆలోచిస్తావు. రిస్క్ తీసుకోవటానికి అస్సలు ఇష్టపడవు. ఒక పనిని ప్రారంభించే ముందు కొన్ని కోణాల నుండి ఆలోచిస్తావు. ఇది చెయ్యాలా వద్దా, ఇది మంచిదా కాదా, ఈ దారిలో వెళ్ళనా వద్దా అని ఒకటికి పది సార్లు ఆలోచిస్తావు. అయితే నీ భావాలను అంత సులభంగా ఎవ్వరికీ కూడా వ్యక్తపరచవు, ఎవరి ముందు వ్యక్తపరచవు. కోపము, ప్రేమ, బాధ ఏదైనా కూడా నీలో నువ్వే దాచేసుకుంటావు. మాటల కంటే కూడా పనుల ద్వారా నీ ప్రేమను లేదా నీ అంకిత భావాన్ని ఎక్కువ చూపిస్తూ ఉంటావు. నువ్వు సాంప్రదాయాలను, కుటుంబ విలువలను గౌరవిస్తావు బిడ్డ. పెద్దల పట్ల గౌరవం ఉంటుంది. సామాజిక కట్టుబాట్లను పాటించటం నీలో ఎక్కువగా కనిపిస్తుంది. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటావు. అనవసరంగా ఒక్క రూపాయి ఖర్చు చెయ్యవు. భవిష్యత్తు కోసం డబ్బు దాచుకోవాలని భావిస్తూ తహతహలాడుతావు. నువ్వు నీ జీవితంలో ఆర్థిక భద్రతకు అత్యధిక ప్రాధాన్యతను ఇస్తావు. బయటకు నువ్వు చాలా కఠినంగా, రిజర్వ్గా కనిపిస్తావు. కానీ లోపల చాలా సున్నితమైన మనసు నీది. నీ భావోద్వేగాలను నియంత్రించుకోవటం నీకు బాగా తెలుసు. ఒక్కసారి పెద్ద నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చుకోవటం చాలా కష్టమైంది. ఇది నీ పట్టుదల మంచి లక్షణంగా కనిపించినా కొన్నిసార్లు మొండితనంగా మారొచ్చు తల్లి. ఈ లక్షణాలన్నీ కూడా నిన్ను విజయవంతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. కానీ అదే సమయంలో నిన్ను ఒంటరిగా భావోద్వేగాలను అణిచివేసుకునే ఒక వ్యక్తిగా మారే అవకాశం ఉంది. జాగ్రత్త. ఇక్కడ ముగ్గురు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది బిడ్డ. వాళ్ళ వల్ల నీకు ఆర్థిక నష్టం కూడా కలగచ్చు, మానసిక క్షోభ కూడా ఉండొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే నీ జీవితంలో చాలా ఉంది. ఇక్కడ పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే లేనిపోని సమస్యలు నువ్వు తెచ్చుకున్న దానివి అవుతావు. అయితే ఇక్కడ ముందుగా కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే నీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, నువ్వు పని చేసే చోట కావచ్చు, ఈ అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు గనుక ఉన్నట్లయితే వారితో నువ్వు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు నీకు ఎదురవుతాయి. నీ సొంత విషయాలు కావచ్చు, నీ కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా ఉండు. అయితే అవకాశం ఇచ్చావంటే మాత్రం నువ్వు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటావు. అంటే ఎప్పుడైతే నీ సొంత విషయాలు ఒకరితో పంచుకుంటూ ఉంటావో వారికి అవకాశం ఇచ్చినట్టే అవుతుంది. ఏ వ్యక్తితో ఏది పంచుకోవాలో అనే దాని గురించి నీకు పూర్తి అవగాహన అనేది తప్పకుండా ఉండాలి. ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని తీరాలి. కాబట్టి కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారితో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది తల్లి, నూటికి నూరు శాతం కూడా. అలాగే ఎస్ అనే అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీ నీ యొక్క జీవితంలో గనక ఉంటే, కొత్తగా వచ్చినట్లయితే, నీ బంధువుల్లో ఉన్నట్లయితే, లేకపోతే చేసే చోట పని చేసే చోట ఉన్నట్లయితే వారితో చాలా జాగ్రత్తగా ఉండటం ఉత్తమం. నీ సొంత విషయాలు, నీ వ్యక్తిగత విషయాలు ఎవ్వరితోనా చెప్పకు. ఎందుకంటే ఎటువంటి రహస్యాలు వారితో అస్సలు చర్చించకు. లేనిపోని ప్రమాదాలు నీకు నువ్వుగా కొని తెచ్చుకున్న వ్యక్తివి అవుతావు. అలాగే ఆర్థికపైన అంశాల విషయాల్లో కూడా డబ్బు అప్పుగా ఇవ్వటం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయటం కావచ్చు. ఇటువంటి వ్యవహారాల్లో కూడా నువ్వు చాలా జాగ్రత్తలు పాటించటం ఎంతైనా అవసరం బిడ్డ. కాబట్టి ఎస్ అని పేరుతో మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉందో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఎంతైనా కనిపిస్తోంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే గనక ఎం అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ. ఎవరైతే ఈ పేరుతో ఉంటుందో వారితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు అయినప్పటికీ పురుషులైనప్పటికీ కూడా నువ్వు నీ జీవితంలో ఎం అనే అక్షరంతో పేరు మొదలైన వ్యక్తితో జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. ఒకవేళ పురుషులైతే గనక ఈ మూడు అక్షరాల పేరుతో మొదలైన స్త్రీలతో జాగ్రత్త. వాళ్ళు నిన్ను లోబరుచుకోవటానికి చాలా ప్రయత్నం చేయొచ్చు. అంటే బయట వ్యక్తులు నీ యొక్క జీవితంలోకి ప్రవేశిస్తారు. నువ్వు పని చేసే చోట కావచ్చు, నువ్వు వ్యాపారం అయితే గనక వినియోగదారులుగా కూడా నీ జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి బిడ్డ. ముఖ్యంగా నువ్వు ఈ వ్యక్తులకు అట్రాక్ట్ అయ్యావంటే మాత్రం నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న దానివి అవుతావు. అంటే ముఖ్యంగా ఇది అక్రమ వ్యవహారాలని చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా ఈ మూడు అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా నిన్ను తన మాయలో బంధించడానికి ప్రయత్నిస్తారు, తన వలలో పడవేయటానికి ప్రయత్నిస్తారు. జాగ్రత్త. ఎందుకంటే ఒకవేళ నువ్వు పెళ్ళైన వ్యక్తివి అయినా సరే అటువంటి వ్యక్తి నిన్ను మళ్ళీ కూడా ట్రాప్ చేయటానికి ప్రయత్నించవచ్చు. మనసు చంచలంగా నీకు పరిగణించబడచ్చు. జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ నీకు ఒక కుటుంబం ఉంది, నీ భర్త, నీ భార్య లేదా నీ బిడ్డలు ఉన్నారు, నీ సంసారం ఉంది. కాబట్టి జాగ్రత్త, ఈ విషయంలో చాలా జాగ్రత్త. ఇక కుటుంబ సభ్యులతో ఇటువంటి అక్షరాల పేరుతో మొదలైన స్త్రీలు ఉంటే నువ్వు అస్సలు అవమానించకు, అనుమానించకు బిడ్డ. ఎందుకంటే ఏ వ్యక్తి నీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తి, చెడు కోరుకునే వ్యక్తి అనే విషయాలను నీకు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రమే అటువంటి ఒక చెడు కోరుకునే వ్యక్తులుగా నీకు కనిపిస్తే గనుక వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. లేనిపోని సమస్యలను నువ్వు కొని తెచ్చుకుంటావు. నీ కుటుంబ సభ్యులను మినహా నీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే నువ్వు పని చేసే చోట కావచ్చు, ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. ఇటువంటి అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండు. అంటే ఈ అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలతో గొడవలు పెట్టుకోవటం, లేకపోతే వారిని దూషించటం వంటి పనులు అస్సలు చెయ్యకు. ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయం అయితే తీసుకో తల్లి, లేకపోతే సమస్యలను కొని తెచ్చుకున్న దానివి అవుతావు. కాబట్టి ఈ విషయాల్లో తగిన జాగ్రత్తలైతే నువ్వు ఖచ్చితంగా తీసుకొని తీరాల్సిందే. ఎందుకంటే కనుక నీకు పన్నెండు సంవత్సరాలుగా వెంటబడుతున్నటువంటి నీ యొక్క శత్రువు ఇప్పుడు దొరికారు బిడ్డ. ఎక్కడో వీళ్లకు నీకు మాట మాట వచ్చిండొచ్చు, లేదంటే వాళ్ళ మనసు గాయపడే విధంగా ఏదైనా జరిగి ఉండొచ్చు, లేదంటే పది మందిలోకి వెళ్ళినప్పుడు, ఒక పెళ్ళికో, ఒక పేరెంటానికో, ఒక శుభకార్యానికో వెళ్ళినప్పుడు నిన్ను అధికంగా మెచ్చుకుని ఉండొచ్చు, అధికంగా నీతో మాట్లాడి ఉండొచ్చు, నువ్వు మంచివాడవని నిన్ను పొగుడుతూ ఉండొచ్చు. అది వాళ్లకు అంత బాధ కలిగించి ఉండొచ్చు. ఎందుకంటే తనలో ఉన్న గొప్ప ఏంటి, మాలో లేనిదేంటి అని కూడా కక్ష పెంచుకుని ఉండొచ్చు. లేదు నువ్వు తెలుసో తెలియకో ఏదో ఒకటి మాట్లాడి ఉండొచ్చు, వాళ్ళకు నష్టపరిచి ఉండొచ్చు, వాళ్ళ మనసును గాయపరిచి ఉండొచ్చు. నువ్వు ఆ రోజే దాన్ని వదిలేసావు, మర్చిపోయావు. ఎందుకంటే ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు మనసులో పెట్టుకుని ఏది కూడా నువ్వు చెయ్యలేదు, చెయ్యపు కూడా. కాబట్టి ఆ రోజు అదే జరిగిందేదో మనసులో పెట్టుకోకుండా మర్చిపోయావు. వాళ్ళు మాత్రం దాన్ని మనసులో పెట్టుకుని పెట్టుకుని పెంచి పెద్ద చేసి పోషించారు, దాన్ని మహావృక్షంగా చేసుకున్నారు. ఆ అవమానము, అనుమానం అనే దాన్ని కలగలిపి ఒక కోపం, ద్వేషం అనే మహావృక్షంగా మార్చేశారు. ఆ కోపం, ద్వేషం, ఉక్రోషంలో నుంచి పుట్టే ఆలోచనలు ఎలా ఉంటాయంటే నిన్ను నాశనం చెయ్యాలి, నిన్ను పడగొట్టాలి, నిన్ను సర్వనాశనం చేసేదాకా వదిలిపెట్టకూడదు. ప్రతి పనికి అడ్డుపడాలి. నీ జీవితంలో సంతోషం అన్నదే లేకుండా చెయ్యాలి. ఇవేవి సాధ్యం కాకపోతే ఏవైనా ఒక తాంత్రిక పూజలో ఏదో ఒక ప్రయోగాలు చేసైనా కూడా తన పేరు బయటికి రాకుండా, తన చేతులకి మట్టి అంటకుండా ఈ విధంగా కూడా చేసి నిన్ను పతనం చెయ్యాలని కూడా అనుకుంటూ ఉంటారు. అంటే నువ్వు అనుకున్న పనులు జరగకుండా, నువ్వు ఆర్థికంగా నష్టపోయేలాగా, అప్పుల పాలైపోయేలాగా, అనారోగ్యాలు బారిన పడేలాగా, కుటుంబంలో నెమ్మది లేకుండా, భార్యాభర్తల మధ్య గొడవలు, చిచ్చులు, అలాగే బిడ్డలు మాట వినకుండా చదవకుండా పోవటం, అనుకున్న పనులు ఏవీ జరగకపోవటం, మంచిగా సాగుతున్న వ్యాపారం ఒక్కసారి పడిపోవటం, ఇలా చేస్తున్న పని కాస్త పోవటం, ఆ పనిలో నుంచి తీసేయటం, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు బిడ్డ, ఎన్నో జరుగుతాయి ఇలాంటి తాంత్రిక ప్రయోగాలు జరిగినప్పుడు. వాళ్ళ కన్ను చెడు కన్ను నీ మీద పడ్డప్పుడు ఇలాంటివి ఏవైనా నీ జీవితంలో ఉన్నాయేమో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు శత్రువు అనుకో, ఆ శత్రువు ఎవరు అనేది నీకు తెలుస్తుంది. ఆ శత్రువు ఎలా నిన్ను చూడగానే స్పందిస్తాడు, ఎలా రియాక్ట్ అవుతాడని నీకు తెలుస్తుంది. ఎందుకంటే నీ శత్రువు తను ఎదురు పడితే ఏదైనా ఒక మాట తిట్టటమో లేదు కొట్టటమో ఏదో ఒకటి చేస్తాడు అని నీకు తెలిసిపోతుంది. ఇలా పైకి మంచితనం ముసుగులో ఉండి నటిస్తూ లోపలంతా కోపము, ఈర్ష, అసూయ, ద్వేషం నింపుకుని ఉంటారు చూడు, నీ పతనాన్ని కోరుతూ ఉంటారు చూడు, మోసాన్ని నింపుకుని ఉంటారు చూడు, వాళ్ళను నువ్వు కనిపెట్టలేవు. పైకి మంచిగా ఉంటారు, నటిస్తారు, నీతో తిరిగినట్టే ఉంటారు. లో లోపల మాత్రం సమయం ఎప్పుడు దొరుకుతుందా, ఎప్పుడు నీ కాళ్ళు పట్టుకుని లాగేద్దామా కిందికి అని అవకాశం కోసం కోతికాడ నక్కల్లా కాచుకొని కూర్చుని ఉంటారు. అలాంటి వాళ్ళు ముందుకు పడరు, వాళ్ళు ముందర పడరు, ఎవరి కంటా పడరు. వాళ్ళ పేరు బయటకు రానివ్వకుండా ఇలా తాంత్రిక ప్రయోగాలు, తాంత్రిక ప్రయత్నాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మెల్లిమెల్లిగా నీ జీవితంలో ఒక్కొక్కటి దూరం అయిపోవాలి, నీ పతనం మొదలైపోవాలి, నువ్వు ఏమీ లేకుండా అయిపోవాలి, పాతాళానికి పడిపోవాలి, నిన్ను అలా పడగొట్టాలి, అదే వాళ్ళ ఉద్దేశం. కాబట్టి జాగ్రత్త బిడ్డ. ఇప్పుడు నేను ఈ పేర్లు చెప్పానని అందరినీ కూడా అనుమానించుకు, అవమానించుకు. ఆ వ్యక్తి నీతో ఉన్నప్పుడు, ఆ వ్యక్తి నీతో లేనప్పుడు నీ జీవితం ఎలా ఉంటుంది, నీ మనస్థితి ఎలా ఉంటుంది, నీ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎలా ఆగిపోతున్నాయి, ప్రతి ఒక్కటి కూడా అంచనా వేసుకో. ఆ వ్యక్తి వచ్చాక ఎలా ఉంది, రాకముందు ఎలా ఉంది, ఆ వ్యక్తితో నువ్వు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, లేనప్పుడు ఎలా ఉంటుంది, ప్రతిదీ గమనించుకో. మనసు పెట్టి ఆలోచించు, కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆ పరిస్థితులు, సంఘటనలు, సన్నివేశాలు అన్నీ కూడా ఒక్కసారి తిరిగేసుకో, వెనక్కి వెళ్ళి చూడు, నీకే అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వారు. అలాంటి వారితో దూరంగా ఉండటమే, ఇంక నువ్వు చేయాల్సింది ఏమీ లేదు. ప్రతిరోజు కూడా నీ సాయి విభూతిని నుదుటిన ధరించు. ఎవరు ఎన్ని తాంత్రిక ప్రయోగాలు చేసినా, ప్రయత్నాలు చేసినా నిన్ను తాకలేవు, సోకలేవు. నీ సాయి వాటిని తిప్పి కొడతాడు, నిన్ను సాయి రక్షణ వలయంలో ఉంచుకుంటాడు. జాగ్రత్త, భయం ఏమీ లేదు బిడ్డ, సాయి ఉన్నాడు. నీ రక్షణ కవచమై, నీ రక్షకుడుగా, నీ తండ్రిగా, నీ వెంట, నీ నీడగా, నీ తోడుగా నీ సాయి ఉన్నాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి.
I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.